ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ వచ్చే అమావాస్య రోజున మిరియాలతో ఇలా చేస్తే మీకు 24 గంటల్లో మీకున్న సమస్యలన్నీ తీరిపోయి, డబ్బు సమస్యలన్నీ తీరిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు. అమావాస్య రోజున మీరు ఇంటిలో ఉన్న మిరియాలతో పరిహారాన్ని చేస్తే మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. మిరియాలు ఆరోగ్యపరంగా చాలా మేలు చేకూరుస్తాయి. అలాగే మిరియాలతో పరిహారం చేయటం వల్ల డబ్బు సమస్యలన్నీ, నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మనలో చాలామంది డబ్బును సంపాదిస్తారు. అలాగే కొంతమంది డబ్బు సంపాదించడానికి మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. కానీ డబ్బు సంపాదించడానికి వారికి ఒక్క అవకాశం కూడా దొరకదు. మన అందరి జీవితాలలో డబ్బును ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే మరియు ఎవరి దగ్గర వారి దగ్గర జనాలు ఈగల్లాగా ఉంటారు. డబ్బు ఉన్నవారిని, డబ్బు లేని వారిని ఈ సమాజం వేరు వేరుగా చూస్తుంది. కొంతమందికి డబ్బు లోటు లేకపోయినా వారి జీవితంలో ఏదో ఒక సమస్యతో నిండి ఉంటుంది. మరికొంతమందికి ఆర్థిక సమస్యలే ముఖ్యమైన సమస్యలుగా ఉంటాయి. ఒకవేళ మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా లేకపోయినా మీకు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారంటే దానికి ప్రధాన కారణము దృష్టి. కొంతమంది తెలిసి తెలియక మీ ఎదుగుదలను చూస్తూ ఏడుస్తూ ఉంటారు. మీ ఇంటిపైన, మీ ఇంటిలోని వారిపైన ఇతరుల చెడు దృష్టి పడినప్పుడు వారికి ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను సమస్యలు వస్తాయి. పీడకలలతో బాధపడిపోతూ ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండలేకపోతారు. ఇలా మీ ఇంటిలో వారు ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ వచ్చే అమావాస్య రోజున మిరియాలతో ఈ చిన్న పని చేయండి. మిరియాలతో ఈ చిన్న పనిని చేయటం వల్ల మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. 24 గంటల్లో మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మరి రేపు మిరియాలతో ఏ పరిహారం చేయాలో, అమావాస్య రోజు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వస్తే పరిహార శాస్త్రం నల్ల మిరియాల ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మిరియాలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి మంచి మూలికలుగా పనిచేస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మిరియాలు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. మీ జీవితంలో ఉన్న చీకటిను తరిమి కొడతాయి. అయితే నల్ల అయితే నల్ల మిరియాలతో ఏమి చేయాలి అంటే, రేపు అనగా అమావాస్య రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారం చేయండి. ఆ రోజు తలస్నానం చేయాలి. అలాగే పూజ కూడా చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ తినకుండా చేయాలి. మీరు ఉదయం ఈ పరిహారం చేసిన, సాయంత్రం ఈ పరిహారం చేసిన స్నానం ఖచ్చితంగా మాత్రం చేయాలి. అలాగే దీపం కూడా వెలిగించుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి. మన అందరి ఇంటిలో ప్రమిదలైతే ఉంటాయి కదా. ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవాలను వేసుకోవాలి. ఈ పరిహారంలో ఆవాల నూనెను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారము నరదృష్టి నుండి బయటపడడానికి చేస్తూ ఉన్నాం కాబట్టి ఆవాల నూనెను వాడాలి. ఆవాల నూనె పోసి 4 వత్తులను ఆ ప్రమిదలో వేసుకోవాలి. 4 వత్తులు ప్రమిదల్లో ఒక్కొక్క వైపు వేయాలి. ఆ 4 వత్తులు 4 దిక్కులను చూస్తున్నట్లుగా వేసి దీపం వెలిగించుకోవాలి. అలా దీపం వెలిగించిన దానిలో 9 మిరియాలను కూడా వేయాలి. మిరియాలను ప్రమిదలో వేశాక ఆ ప్రమిదను ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేటును పట్టుకొని ఇల్లంతా ఒక్కసారి తిరగాలి. అన్ని గదులలో తిరగాలి. ప్రతి గదిలో తిరిగేటప్పుడు మనసులో మా ఇంటిలో ఉన్న చెడు అంతా పోవాలి, మా ఇంటి వారిపై ఉన్న చెడు శక్తి అంతా పోవాలి అని అనుకుంటూ అన్ని గదుల్లో తిరిగి ఆ దీపం ప్లేటును ఏదైనా ఒక గదిలో మూలకు పెట్టండి. ఎవరకు కనపడిన ప్లేస్లో ఈ ప్లేట్ను పెట్టండి. ఈ పరిహారం మొదలుపెట్టే ముందు అంటే దీపం వెలిగించే ముందు ఒకసారి టైం చూసుకోండి. మళ్ళీ 24 గంటల తర్వాత అదే సమయానికి ఆ ప్లేట్లో పెట్టినవి కదిలించాలి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటలకు మరుసటి రోజు 7 గంటలకు మిరియాలు వేసిన దీపం దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత ఈ మిరియాల దీపం దగ్గరకు వెళ్ళాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలు వేసిన భక్తులను పక్కకు పెట్టాలి. ఆ ప్రమిదలోనే ఉంచి 2 కర్పూర బిళ్ళలను వేసి వెలిగించాలి. ఆ మిరియాలను ఇలా కాల్చడం వల్ల మీ ఇంటిలో నెగటివ్ ఉన్న ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, తొలగిపోతుంది. నాలుగు వైపులా ఒత్తులను వేయడం లాగేసుకుంటాయి. ఈ మిరియాల పరిహారము చేసిన 24 గంటలోనే మీరు మార్పులు చూస్తారు. మిరియాలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంటుంది.
అనగా అమావాస్య రోజు మిరియాల దీపం వెలిగిస్తే 24 గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తీరికనే ఉండదు. చాలామంది మేము ఇతరుల ఏడుపుల వల్ల ఎదగలేకపోతున్నాము అని, మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఇంటికి ఈ ఒక్క ఫోటోనే తొలగించండి. ఈ ఒక్క ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెడితే మీ ఇంటిపై, మీ వ్యాపారంపై ఎలాంటి చెడు శక్తి పనిచేయదు. కీడు కలిగించే చెడును లేదా దృష్టిని దిష్టి అంటారు. దీని గురించి ఒక నానుడి కూడా మనకు తెలిసిందే. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు. దీని అనుభవం పొందిన వారికి దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దృష్టి అంటే చూపు. మనం చూసేది సహజంగా దేనినైనా చూడటం వల్ల హాని ఉండదు. కానీ ఈర్ష్య ద్వేషాలతో చూసే చెడు దృష్టి చాలా హాని చేస్తుంది. ఆ చెడు దృష్టి తాకే మనిషినైనా సరే, మరి దేనినైనా సరే మాడి మసి చేస్తుంది. దిష్టి నుండి కాపాడడానికి సర్వశక్తివంతుడైన శుభదృష్టి గణపతి ద్వారా బయటపడవచ్చు. అశుభ దృష్టి మిమ్మల్ని బాధించకుండా ఉండటానికి ఈ గణపతిని పెట్టుకోండి చాలు. మహాగణపతి యొక్క 33వ రూపమే ఈ శుభదృష్టి గణపతి. విచిత్రంగా ఉంటుంది గణపతి రూపం. గణపతికి మహావిష్ణు తర్వాత శంకు చక్రాలను ధరించిన శుభదృష్టి గణపతి ఒక్కడే దిష్టి అనే దృష్టి నుండి మనల్ని రక్షించి సుఖ సంతోషాలను ఇవ్వగలడు. శివదృష్టి గణపతి దివ్య రూపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు దిష్టిగతులు ఉండవు. ప్రతిరోజు ఆయన స్వరూపాన్ని పూజించాలి. ఈ శుభదృష్టి గణపతిని కంపెనీలు, ఫ్యాక్టరీలు, ఆఫీసులు, దుకాణంలో పూజించడం వల్ల దుష్ట శక్తుల ప్రభావాలు తొలగి మంచి లాభాలు, అభివృద్ధి చేకూరుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శుభదృష్టి గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి పటాన్ని కూడా పైన ఉత్తర దిశగా చూసేలాగా తగిలించుకోవాలి. పూజ గదిలో కానీ ఇంటికి వచ్చే అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ శుభదృష్టి గణపతి శత్రువులను సంహరించి యుద్ధరంగం నుంచి వచ్చిన విజయుల విజయలక్ష్మిని వరించిన వీరునిగా సమరరూపంలో విజయోత్సాహంలో దర్శనమిస్తాడు. ఈ దృష్టి గణపతిని ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెట్టుకొని మంచి శుభ ఫలితాలను పొందండి. ఓం నమః శివాయ. స్వస్తి.